హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి Indicator Manipulation. అసలు స్టాక్ మార్కెట్లో option trading చేసేటప్పుడు ఇండికేటర్ అనేది ఏ విధంగా మ్యానిపులేట్ చేస్తారు, అసలు ఎవరు చేస్తారు, ఏ రీజన్స్తో చేస్తారు, అసలు ఇలా ఇండికేటర్ని మ్యానిపులేట్ చేయడం ద్వారా ఎవరికి ప్రాఫిట్స్ వస్తాయి, అలాగే నెక్స్ట్ అసలు ఇండికేటర్ని మనం ఏ విధంగా యూస్ చేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. సో వీడియో అనేది చాలా అంటే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు Indicator Manipulation గురించి తెలుసుకునే ముందు అసలు ఇండికేటర్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇండికేటర్ అంటే మార్కెట్ అనేది నెక్స్ట్ మూమెంటం అనేది ఏ విధంగా జరుగుతుంది అని ఒక కన్ఫర్మేషన్ ఇచ్చేదాన్ని ఇండికేటర్ అంటారు. సో దాన్ని చూసి మనం పొజిషన్ అయితే తీసుకుంటాం. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం అందరం option trading అయితే చేస్తూ ఉంటాము. ఇలా ట్రేడింగ్ చేసే ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక ఇండికేటర్ని అయితే యూస్ చేస్తూ ఉంటాము. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఇండికేటర్ని మనం యూస్ చేసినప్పుడు చార్ట్లో మనం చార్ట్ని చూసి ఈ ఇండికేటర్ అనేది కన్ఫర్మేషన్ ఇచ్చింది అంటే నెక్స్ట్ మార్కెట్ మూమెంటం అనేది ఈ విధంగా జరుగుతుంది అని మనం ఒక ప్రిడిక్షన్ అనేది మనకి ఇస్తుంది. అది అంటే ఈ విధంగా జరగచ్చు అని ఒక అంచనా అంతే. సో దాన్ని చూసి మనం పొజిషన్ తీసుకుంటాము. సో ఇదే ఓవరాల్గా ఇండికేటర్. ఇండికేటర్ అంటే నెక్స్ట్ మార్కెట్ మూమెంటం అనేది ఏ విధంగా జరగచ్చు అని చెప్పేదాన్ని ఇండికేటర్ అంటారు. సో ఇది ఓవరాల్గా. అయితే ఇండికేటర్ చెప్పేది ప్రతిదీ హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ అయితే ఏం జరిగిపోదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఇండికేటర్ నెక్స్ట్ ఇక్కడ నుంచి అప్సైడ్ వెళ్తుందంటే అది వెళ్ళిపోతుందని ఏం గ్యారంటీ ఏం లేదు. ఎందుకంటే అలా హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ తోటి ఏ ఇండికేటర్ వర్క్ చేయదు. ఒకవేళ అలా హండ్రెడ్ పర్సెంట్ అదే యాక్యురసీ తోటి ప్రతి ఇండికేటర్ వర్క్ చేస్తే ప్రతి ఒక్కరికి తెలిసిపోద్ది కదా. ఇప్పుడు మార్కెట్ ఇక్కడ నుంచి ఈ విధంగా వెళ్ళిపోతుందని ఇండికేటర్ యూస్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది. సో అందరూ అదే సైడ్ పొజిషన్ తీసుకుంటారు. మరి ఆపోజిట్ సైడ్ పొజిషన్ తీసుకునేది ఎవడు? మరి ఆపోజిట్ కూడా పొజిషన్ తీసుకోవాలి కదా లిక్విడిటీ కావాలంటే. నువ్వు బై చేసేస్తానంటే ఆపోజిట్ సెల్ చేసేవాడు ఉంటేనే ఇది బై అవుతుంది. అలాంటప్పుడు అందరికీ మార్కెట్ ఇక్కడ నుంచి ఈ విధంగా మూమెంటం జరుగుతుందని ప్రతి ఒక్కరికి తెలిసిపోతే ఎవడైనా తెలిసి తెలిసి ఆపోజిట్ పొజిషన్ ఎందుకు తీసుకుంటాడో, వాళ్ళు లాస్ అవుతాడని తెలుసు కూడా ఎవడైనా పొజిషన్ తీసుకుంటాడా? లేదు కదా. సో అందుకని ఎప్పుడైనా సరే ఇండికేటర్ అనేది ఒక కన్ఫర్మేషన్ అంతే తప్ప ఎగ్జాక్ట్గా మార్కెట్ ఈ విధంగానే మూమెంటం జరుగుతుంది, ఎందుకంటే నేను ఈ ఇండికేటర్ని ఫాలో అవుతున్నాను, సో ఇది ఎలాగే చెప్తుంది, ఇక్కడ నుంచి మార్కెట్ అనేది ఈ విధంగా జరుగుతుంది అనేది ఎక్కడా ఉండదు. మార్కెట్ అనేది వేరే విధంగా మూమెంటం జరుగుతుంది. ఈ ఇండికేటర్స్ అనేవి దాని మూమెంటంని బట్టి తర్వాత ఫాలో అవ్వి తర్వాత దాన్ని బట్టి మూమెంటం జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైనా మీరు గమనించండి, ఇండికేటర్ అనేది ఎప్పుడు ముందే చూపించేది, మార్కెట్ మూమెంటం జరిగిన తర్వాత స్లో స్లోగా చూపిస్తుంది. ఎందుకంటే లాగింగ్ ఇండికేటర్స్, ఇండికేటర్ అనేది లాగ్ అయిపోద్ది. అంటే మార్కెట్ అనేది ముందే మూమెంటం జరిగినా కూడా ఇండికేటర్ అనేది స్లోగా చూపిస్తూ ఉంటుంది. సో మీకు బ్యాక్ టెస్ట్ చేసినప్పుడు ఇండికేటర్ పర్ఫెక్ట్గా వర్క్ అవుతుందని తెలుస్తుంది తప్ప నార్మల్గా లైవ్ మార్కెట్లో మీకు ఇండికేటర్ అంత యాక్యురసీగా ఏం వర్క్ అవ్వదు. ఎందుకంటే ఎవరో చెప్పలేరు అప్పుడు.
నార్మల్గా నువ్వు బ్యాక్ టెస్ట్ చేసావు అనుకో అయిపోయిన మార్కెట్ని, అప్పుడు ఆటోమేటిక్గా అరే బాగానే జరిగిందిరా ఇండికేటర్ ఫాలో అవ్వచ్చు నీకు అనిపిస్తుంది అంతే. లైవ్ మార్కెట్లో అలాంటివి ఏం కుదరవు. లైవ్ మార్కెట్లో మార్కెట్ పొజిషన్స్ బట్టి మార్కెట్ మూమెంటం అనేది జరుగుతుంది అంతే తప్ప ఏదో ఇండికేటర్ని మనం ఫాలో అయిపోతున్నామో ఎగ్జాక్ట్గా మార్కెట్ అనేది ఈ విధంగా మూమెంటం జరుగుతుంది అనేది ఏం లేదు. సో అది అర్థం చేసుకుని ఎప్పుడైనా సరే ఇండికేటర్ని యూస్ చేయండి. సో ఇది ఓవరాల్గా ఇండికేటర్ అంటేనే. అయితే అసలు ఇండికేటర్ మ్యానిపులేషన్ అనేది ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు, ఏ రీజన్స్తో చేస్తారు, ఏ విధంగా చేస్తారు, అసలు ఇండికేటర్ కాన్సెప్ట్ అనేది మనం మిస్అండర్స్టాండ్ చేసుకున్నాము. అది ఏ విధంగా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాము అనేది ఇప్పుడు క్లియర్గా విత్ ఎగ్జాంపుల్తో సహా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మనం ఇండికేటర్ కాన్సెప్ట్ అనేది మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నాము. అయితే అది ఏ విధంగా మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నాం అనేది ఇప్పుడు క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. First of all for example మనందరం ఆప్షన్ ట్రేడింగ్ చేస్తాం కాబట్టి లైక్ నిఫ్టీలో కానీ బ్యాంక్ నిఫ్టీలో కానీ ఆప్షన్ ట్రేడింగ్ అయితే చేస్తూ ఉంటాం. ఇలా చేసినప్పుడు ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో ఇండికేటర్ అయితే యూస్ చేస్తూ ఉంటాము. అయితే ఇండికేటర్ యూస్ చేసినప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే మనకి నెక్స్ట్ మనం పొజిషన్స్ ఏవైతే తీసుకున్నామో దాన్ని బట్టి మనకి ఇండికేట్ చేసేస్తుంది నెక్స్ట్ మూమెంటమ్నే అని అనుకుంటాం. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ కాల్ ఆప్షన్ని లేదా పుట్ ఆప్షన్ని బయింగ్ సెల్లింగ్ చేస్తే ఆటోమేటిక్గానే దాన్ని బట్టి ఇండికేటర్ అనేది మూమెంటం జరుగుతుంది అనుకుంటారు. కానీ యాక్చువల్గా అది రాంగ్. ఇండికేటర్ అనేది ఈ కాంట్రాక్ట్స్ వల్ల అయితే ఇండికేటర్ మూమెంటం జరగదు. అది ఎలాగో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆప్షన్ ట్రేడింగ్ చేస్తాం కాబట్టి నిఫ్టీ చార్ట్ని ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఇది నిఫ్టీ చార్ట్. క్యాండిల్స్ అనేవి ఈ విధంగా ఫామ్ అయ్యి మార్కెట్ అనేది ఈ విధంగా మూమెంటం జరిగింది. ఓకేనా, క్లియర్గానే మనం ఇక్కడ ఎగ్జాంపుల్ RSI ఇండికేటర్ని తీసుకుందాము. RSI అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ అనే ఇండికేటర్ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి ఇది తెలిసే ఉంటుంది. అయితే ఇది ఏం చూపిస్తుంది అంటే మనకి ఓవర్ బౌట్ అయిందా లేదా, లేదా ఓవర్ సెల్ అయిందా లేదా అనేది మనకు చూపిస్తుంది. సో దాన్ని బట్టి మనం పొజిషన్స్ అయితే తీసుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మార్కెట్ అనేది ఈ విధంగా మూమెంటం జరిగి ఎలాగా మూవ్ అయింది. సో ఇండికేటర్ కూడా అదే విధంగా మూమెంటం జరుగుతుంది ఇక్కడ సేమ్. ఓకేనా. అయితే ఈ మూమెంటంనే ఇప్పుడు ఈ ఇండికేటర్ ఏదైతే మూమెంటం జరిగిందో చాలా మంది ఏమనుకుంటారంటే కాల్ ఆప్షన్ని పుట్ ఆప్షన్ని బై కానీ సెల్ కానీ చేయడం ద్వారా ఇది మూమెంటం జరిగింది అనుకుంటారు. అంటే ఇక్కడ పొజిషన్స్ ఏవైపోతే తీసుకున్నామో ఎలా తీసుకున్నామో దాన్ని బట్టి ఇది మూమెంటం జరుగుతుంది. సో ఆ విధంగా ఇక్కడ బయ్యర్స్ అనే వాళ్ళు ఎక్కువ ఉంటే కనుక మార్కెట్ అనేది అప్ సైడ్ వెళ్తుంది, సెల్లర్స్ అనే వాళ్ళు ఎక్కువ ఉంటే కనుక మార్కెట్ అనేది డౌన్ సైడ్ వెళ్తుంది అనుకుంటారు. కానీ యాక్చువల్గా అది రాంగ్. ఎందుకంటే ఈ కాల్ ఆప్షన్ బై చేయడం అన్నా లేదా పుట్ ఆప్షన్ బయింగ్ సెల్లింగ్ చేయడం అన్నా ఇది జస్ట్ కాంట్రాక్ట్ అంతే. ఇది ఈ కాంట్రాక్ట్ వల్ల అయితే ఇండికేటర్ కానీ మార్కెట్ కానీ మొమెంటం జరగదు. ఇది రాంగ్ కాన్సెప్ట్. చాలామంది దీన్ని మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. కానీ యాక్చువల్గా ఈ మూమెంటం అయినా సరే ఈ మూమెంటం అయినా సరే ఎందుకు క్రియేట్ అవుతుంది? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్ మూమెంటంని బట్టి ఇండికేటర్ అనేది మూమెంటం జరుగుతుంది, అవునా కదా? సో అప్పుడు ఆటోమేటిక్గానే మార్కెట్ ఎందుకు మూమెంటం జరుగుతుంది? వీటి వల్ల కాదు. అలాంటప్పుడు ఇండికేటర్ కూడా వీటి వల్ల మూమెంటం జరగదు. మరి ఎందుకు మూమెంటం జరుగుతుంది? ఎలా మూమెంటం జరుగుతుంది?
ఫర్ ఎగ్జాంపుల్ నిఫ్టీ. నిఫ్టీ ఎందుకు మూమెంటం జరుగుతుంది? ఈ నిఫ్టీలో ఏవైతే స్టాక్స్ ఉన్నాయో ఆ స్టాక్స్ పర్ఫార్మెన్స్ని బట్టి నిఫ్టీ అనేది క్యాండిల్ అనేది ఫామ్ అయ్యి మూమెంటం జరుగుతుంది. ఓకేనా? అయితే ఆ స్టాక్స్లో కొన్ని వెయిటేజ్ స్టాక్స్ అనేవి ఉంటాయి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, చాలా వీడియోస్లో చెప్పాను. వెయిటేజ్ స్టాక్స్ అంటే రిలయన్స్, హెచ్డిఎఫ్సి బ్యాంకు ప్రజెంట్ ఉన్నవే, మళ్ళీ ఫ్యూచర్లో ఇవన్నీ చేంజ్ అవ్వచ్చు, ప్రజెంట్ ఉన్నవి ఇవి. ఆ వెయిటేజ్ స్టాక్స్లోకి వెళ్ళి మనమే బై చేసి మనమే సెల్ చేస్తే కనుక మొమెంటం అనేది క్రియేట్ అవుతుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ మొమెంటం అవుతుంది. అయితే ఇక్కడ మార్కెట్ మొమెంటం అయినప్పుడు ఇండికేటర్ కూడా ఆబ్వియస్లీ మొమెంటం జరుగుతుంది. ఓకేనా? క్లారిటీ వచ్చింది అయితే అందరికీ. అయితే వెయిటేజ్ స్టాక్స్లోకి వెళ్ళి బయింగ్ కానీ సెల్లింగ్ కానీ చేస్తే అప్పుడు నిఫ్టీ అయినా మొమెంటం జరుగుతుంది, ఇక్కడ ఇండికేటర్ అయినా మొమెంటం జరుగుతుంది. ఓకేనా? మీ అందరు క్లారిటీ వచ్చిందా? ఈ విధంగా అయితే ఇండికేటర్ అనేది మొమెంటం జరగదు, ఇది ఓన్లీ జస్ట్ కాంట్రాక్ట్ అంతే. మార్కెట్ అనేది ఇక్కడ నుంచి అప్ సైడ్ వెళ్తుందని ఇంతమంది అనుకుంటారు, అనుకున్నంత మాత్రం మార్కెట్ మొమెంటం జరగదు. లేదా మనం సెల్లింగ్ చేసామంటే మార్కెట్ ఇక్కడ నుంచి అనేది ఇక్కడ కిందకు పడుతుంది అనుకుంటారు. సో అనుకున్నంత మాత్రాన మనకి మార్కెట్ అనేది మొమెంటం జరగదు, ఇండికేటర్ కూడా మొమెంటం జరగదు. అది ఓన్లీ జస్ట్ కాంట్రాక్ట్. ఇండికేటర్ అయినా సరే మార్కెట్ అయినా మొమెంటం జరిగేది ఈ ప్రాసెస్ వల్ల. అంటే స్టాక్స్ పర్ఫార్మెన్స్ అనేవి ఏ విధంగా చేస్తే ఆ విధంగా మార్కెట్ మొమెంటం అనేది జరుగుతుంది. దాంట్లో వెయిటేజ్ స్టాక్స్ అనేవి కొన్ని ఉంటాయి కాబట్టి టెంపరీగా కొన్ని పాయింట్స్ని మనం మూవ్ చేయొచ్చు. ఈ బిగ్ ప్లేయర్స్ అనేవి వాళ్ళు మ్యానిపులేషన్ చేస్తాకి కొన్ని పాయింట్స్ని ఈ విధంగా వీటిని వెయిటేజ్ స్టాక్స్ని బయింగ్ సెల్లింగ్ చేసి అప్పుడు మార్కెట్ని మొమెంటం చేస్తారు. మార్కెట్ ఏ విధంగా మొమెంటం జరుగుతుందో అని చెప్పేదే ఇండికేటర్ కదా నెక్స్ట్. సో ఆటోమేటిక్గా ఇది ఎలా మొమెంటం జరుగుతుంది, ఇది అలాగే మొమెంటం జరుగుతుంది. సో ఇది ఓవరాల్గానే. అయితే ఈ కాన్సెప్ట్ని మనం రాంగ్గా అర్థం చేసుకున్నాం, అర్థమైంది కదా. వీటి వల్ల మనం ఇండికేటర్ అనేది మూమెంటం జరుగుతుంది అనుకున్నాం, మార్కెట్ కూడా వీటి వల్ల మూమెంటం జరుగుతుంది అనుకున్నాం. కానీ యాక్చువల్గా అది రాంగ్. ఒరిజినల్గా రైట్ కాన్సెప్ట్ అనేది ఇది. సో మీ అందరికీ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు అసలు ఇండికేటర్ మ్యానిపులేషన్ అనేది ఏ విధంగా చేస్తారు, ఎందుకు చేస్తారు అనేది, ఎవరు చేస్తారు అనేది ఇప్పుడు క్లారిటీగా బోర్డు మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. అయితే నెక్స్ట్ ఇప్పుడు అసలు ఈ ఇండికేటర్ని ఎవరు మ్యానిపులేట్ చేస్తారంటే బిగ్ ప్లేయర్స్. ఎందుకంటే ఆబ్వియస్లీ మార్కెట్లో ఏమైనా మూమెంటం చేయాలన్నా లేదా మ్యానిపులేషన్ చేయాలన్నా అది ఒక్క బిగ్ ప్లేయర్ వల్లే సాధ్యమవుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర క్యాపిటల్ అనేది హ్యూజ్ క్యాపిటల్ ఉంటుంది. సో దాని సహాయంతో వాళ్ళు మార్కెట్లో ఏమైనా చేయగలరు. ఎందుకంటే మార్కెట్ మూమెంటం జరిగేది ఎందుకు, డబ్బుల వల్లే కదా. ఆ డబ్బులు అనేది వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు మార్కెట్ని కంట్రోల్ చేయగలరు. సో ఆ క్యాపబిలిటీ అనేది వాళ్ళకు ఉంది. సో అందుకని వాళ్ళు ఎప్పుడు ఇండికేటర్ని కానీ లేదా మార్కెట్ని కానీ లేదా వేరే ఏ ఫ్యాక్టర్స్ అన్నా వాళ్ళు మ్యానిపులేషన్ అయితే ఖచ్చితంగా చేయగలరు. ఆ క్యాపబిలిటీ అనేది వాళ్ళకు ఉంది. అయితే ఎందుకు చేస్తారంటే ఎండ్ ఆఫ్ the day వాళ్ళ ప్రాఫిట్లో ఉండడానికే ఈ ప్రాసెస్ అంతా చేస్తూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే ఎవరైనా అంతే కదా, ఇప్పుడు నువ్వైనా సరే నేనైనా సరే మార్కెట్లోకి వచ్చింది ఎందుకు, డబ్బులు సంపాదించడానికి. సో పదివేలు ఇరవై వేలు పట్టుకుని నువ్వు కూడా డబ్బులు సంపాదించాలనుకుంటే వందల వేల కోట్లు ఉన్నవాడు కూడా డబ్బులు సంపాదించాలని అనుకుంటాడు, అవునా కదా. అలాంటప్పుడు వాడి దగ్గర ఉన్న పవర్ని వాడు యూస్ చేసుకుని పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకుని వాడు మార్కెట్లో నుంచి ప్రాఫిట్లు అయితే తీసుకుంటాడు. సో ఇదే ఓవరాల్గా జరిగేది, అవునా కదా. నువ్వైనా నేనైనా అంతే కదా, ప్రాఫిట్స్ గురించి end of the day. So వాళ్ళు కూడా ఈ మ్యానిపులేషన్ అనేది ప్రాఫిట్స్ గురించే చేస్తారు. అయితే అసలు ఏ విధంగా చేస్తారు అనేది ఇప్పుడు క్లియర్గా క్లారిటీగా విత్ ఎగ్జాంపుల్స్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఇంకా ఎక్స్ప్లెనేషన్లోకి వస్తే మనలో చాలా మంది ఆప్షన్ ట్రేడింగే చేస్తాం కాబట్టి option trading చేసేటప్పుడు ప్రతి ఒక్కరు ఏదో ఒక టైంలో ఇండికేటర్ని అయితే యూస్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనలాంటి వాళ్ళు అందరూ చిన్న చిన్న రిటైల్ Traders అందరూ ఏం చేస్తారు, ఆప్షన్ బయింగ్ చేస్తారు. అదే బిగ్ ప్లేయర్స్ ఆప్షన్ సెల్లింగ్ చేస్తారు మనకు opposite. Maximum majority of the time ఇదే జరుగుతుంది. అయితే ఇప్పుడు దీన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం option trading చేస్తున్నాం కాబట్టి నిఫ్టీని ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఇది నిఫ్టీ చార్ట్ అనుకుందాం. మనము RSI ఇండికేటర్ని యూస్ చేసాం అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ RSI ఇండికేటర్ని మనం యూస్ చేస్తున్నాం. సో దీన్ని బట్టి మనం పొజిషన్ అయితే తీసుకుంటున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్ అనేది ఈ విధంగా మూమెంటం జరిగింది, ఇక్కడికి వెళ్ళింది మార్కెట్. సో ఇక్కడ దాకా అప్ వెళ్ళింది. అయితే ఇక్కడ ఇండికేటర్లు ఏమని చూపిస్తుంది, ఇక్కడ దాకా వెళ్ళిందని చూపిస్తుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా RSI ఇండికేటర్ రూల్స్ ప్రకారం మార్కెట్ అనేది ఓవర్ బోట్ అయిందని అర్థం. అంటే బాగా అప్ సైడ్ మూమెంటం జరిగిపోయిందని అర్థం. సో అప్పుడు అందరూ ఈ ఇండికేటర్ని ఫాలో అయింది అందరూ మ్యాక్సిమం ఏమనుకుంటారంటే ఇంత ఓవర్ బోట్ అయిపోయింది కదా, ఇంత పైకి వెళ్ళిపోయింది కదా, ఇక్కడ నుంచి మార్కెట్ అనేది డౌన్ సైడ్ మూమెంటం జరుగుతుంది అనుకుంటారు యాక్చువల్గానే. అంటే మనలాంటి రిటైల్ Traders, ఎందుకంటే మనం దీంట్లో ఫాలో అవుతాం కాబట్టి ఇక్కడ నుంచి మార్కెట్ అనేది డౌన్ సైడ్ మూవ్ అవుతుందని పుట్ ఆప్షన్ బై చేస్తాం. ఎందుకంటే మనం ఆప్షన్ బయింగే కదా చేసేది. సో ఆటోమేటిక్గా పుట్ ఆప్షన్ బై చేస్తాం. మనం పుట్ ఆప్షన్ బై చేస్తే బిగ్ ప్లేయర్స్ ఏం చేస్తారు, పుట్ ఆప్షన్ సెల్ చేస్తారు. యాక్చువల్గా నువ్వు ఈ ఇండికేటర్ని చూసి ఇక్కడ ఈ విధంగా నువ్వు అనుకుంటావని వాళ్ళకి ముందే తెలుసు. అందుకని వాళ్ళకి లిమిట్ ఆర్డర్లు అన్ని పెట్టుకుంటారు. లిమిట్ ఆర్డర్స్ అంటే సెల్ చేసేసి అలా పెట్టుకుంటారు. నువ్వు ఈ ప్రైస్ కూడా ఎంటర్ అవుతావు అని వాళ్ళకి ముందే తెలిసిపోద్ది. సో ఆటోమేటిక్గా నువ్వు బై చేస్తావో వాళ్ళు సెల్ ఆర్డర్, లిక్విడిటీ అనేది మ్యాచ్ అయింది, ఇద్దరు మార్కెట్లోకి ఎంటర్ అవుతారు. సో ఇప్పుడు మనకేమో డౌన్ సైడ్ వెళ్తేనేమో ప్రాఫిట్ వస్తుంది, వాళ్ళకేమో అప్ సైడ్ వెళ్తేనేమో ప్రాఫిట్ వస్తుంది. ఓకేనా? నువ్వు కాంట్రాక్ట్ అనేది తీసేసుకున్నావు, నీ దగ్గర డబ్బులు అన్నీ అయిపోయినాయి, ఇంకా నువ్వు మార్కెట్ను మూమెంటం చేయలేవు. ఇప్పుడు బిగ్ ప్లేయర్ ఏంటి, బిగ్ ప్లేయర్ కూడా కాంట్రాక్ట్ తీసుకున్నాడు. ఓకే, ఆడి దగ్గర అడిషనల్ క్యాపిటల్ ఉంది. సో ఇప్పుడు ఆడు వెళ్ళి కుదురంగా ఉండడం కొన్నారో ఉండరు, ఆడు వెళ్ళి డైరెక్ట్ మార్కెట్ని మ్యానిపులేట్ చేస్తాడు. ఏ విధంగా అంటే ఇప్పుడు వీడికి మార్కెట్ అనేది ఇక్కడ నుంచి అప్ సైడ్ వెళ్తే ప్రాఫిట్ వస్తుంది, అవునా కదా? వీడు పుట్ ఆప్షన్ సెల్ చేస్తాడు కాబట్టి అప్ సైడ్ వెళ్తే ప్రాఫిట్ వస్తుంది. వీడి దగ్గర అడిషనల్ క్యాపిటల్ ఉంది, ఈ క్యాపిటల్ తోటి ఈ ప్రాసెస్ అనేది చేస్తాడు. ఇప్పుడు యాక్చువల్గా మార్కెట్ అనేది అప్ సైడ్ వెళ్ళలేరికి మార్కెట్ ఎందుకు మూవ్ అవడం జరుగుతుంది, ఈ ప్రాసెస్ వల్ల. సో ఇప్పుడు ఆటోమేటిక్గా వీడి దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఈ ప్రాసెస్ని ఫాలో అవుతాడు. ఎలా అంటే ఇది ఎందుకు మూమెంటం జరుగుతుంది, ఆ ఇండెక్స్లో ఉన్న స్టాక్స్ పర్ఫార్మెన్స్ని బట్టి ఈ నిఫ్టీ అనేది మూమెంటం జరుగుతుంది. దాంట్లో కొన్ని వెయిటేజ్ స్టాక్స్ ఉంటాయి, ఆ వెయిటేజ్ స్టాక్స్ని మూమెంటం చేస్తే ఆటోమేటిక్గా దీంట్లో మూమెంటం అనేది వస్తుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా దాంట్లోకి వీడి క్యాపిటల్ తోటి వెళ్ళి వీడియో బై చేసి వీడియో సెల్ చేస్తాడు, దీంట్లో మూమెంటం క్రియేట్ చేస్తాడు. అప్పుడు ఆటోమేటిక్గా మనకు ఆపోజిట్ డైరెక్షన్ వెళ్తుంది కాబట్టి మనం లాస్లోకి వెళ్తాము, వీడికి ప్రాఫిట్ వస్తుంది. సో ఇది ఓవరాల్గా జరిగేది, ఇది ఒకటే. ఇంకా నెక్స్ట్ రెండో వేరియేషన్ ఏంటంటే for example same R S I indicator మళ్ళీ ఫాలో అవ్వి మార్కెట్ అనేది ఓవర్ సెల్ అయిపోయింది అనుకుందాం, అంటే బాగా డౌన్ సైడ్కి వచ్చేసింది. సో ఇక్కడ నుంచి ఏమనుకుంటారు మనలాంటి వాళ్ళు, దీన్ని ఫాలో అవుతున్నాం కాబట్టి మార్కెట్ అనేది ఇక్కడ నుంచి అప్ సైడ్ మూమెంటం జరుగుతుంది అనుకుంటాం. సో అప్పుడు ఏం చేస్తాం మనం, కాల్ ఆప్షన్ బై చేస్తాం. సో మనకు ఆపోజిట్ బిగ్ ప్లేయర్ అనేవాడు కాల్ ఆప్షన్ సెల్ చేస్తాడు.
సో అప్పుడు ఆటోమేటిక్గానే మనకేమో మార్కెట్ అనేది అప్ సైడ్ మూమెంటం జరిగితేనేమో ప్రాఫిట్ వస్తుంది, బిగ్ ప్లేయర్కి ఏమో డౌన్ సైడ్ మూమెంటం జరిగితేనేమో ప్రాఫిట్ వస్తుంది. సో ఇది ఓవరాల్గానే మన దగ్గర డబ్బులు అన్నీ అయిపోయినాయి, కాంట్రాక్ట్ తీసేసుకున్నాం, ఇంకా మన దగ్గర డబ్బులు ఏం లేవు, మనం మార్కెట్ని చూస్తూ కూర్చుంటాం తప్ప ఏమి చేయలేము. మనకు ఫేవరబుల్గా వెళ్తే ప్రాఫిట్లు వస్తాయి, లేదా అగైనెస్ట్గా వెళ్తే లాస్ వస్తుంది. సో ఇదే ఇంతే, ఇంకా మనం చూస్తూ కూర్చుంటాము. కానీ బిగ్ ప్లేయర్ అలా కాదు, బిగ్ ప్లేయర్ కాంట్రాక్ట్ తీసేసుకున్నాడు, ఓకే, ఆడి దగ్గర ఇంకా క్యాపిటల్ ఉంది అంటే ఆడు మార్కెట్ మూమెంటం చేయగలడు. సో ఇప్పుడు మార్కెట్ అనేది డౌన్ సైడ్ మూమెంటం జరగాలి, మళ్ళీ ఆడు ఆ క్యాపిటల్ పట్టుకుని ఇలా వస్తాడు, సేమ్ ప్రాసెస్ని ఫాలో అవుతాడు, దీన్ని మూమెంటం చేస్తాడు డౌన్ సైడ్. అంటే ఈ స్టాక్స్లోకి వెళ్ళి ఆడే బై చేసి వాడే సెల్ చేసుకుంటాడు, డౌన్ సైడ్ వస్తుంది. సో ఆటోమేటిక్ డౌన్ సైడ్ వెళ్తే ఏంటి మనకి అగైనెస్ట్కి వెళ్ళినట్టు అది. సో అప్పుడు ఆటోమేటిక్గా మన పొజిషన్స్ అనేవి లాస్లోకి వెళ్తాయి, వాడి పొజిషన్స్ అనేవి ప్రాఫిట్లోకి వెళ్తాయి. సో ఈ విధంగా ప్రాఫిట్స్ అనేవి తీసుకుంటాడు. సో ఇది ఓవరాల్ ఇండికేటర్ని మ్యానిపులేట్ చేయడం అంటే, మార్కెట్ని మ్యానిపులేట్ చేస్తే ఆటోమేటిక్ ఇండికేటర్ మ్యానిపులేషన్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు ఈ విధంగా అనుకున్నావు, కానీ యాక్చువల్గా జరగదు, ఎందుకంటే వాడికి ముందే తెలిసిపోతుంది. ఎందుకంటే నువ్వు ఇలా అనుకోలేనే కదా వాడు ఇండికేటర్లు ఈ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేశాడు. మార్కెట్ ఇక్కడ దాకా వెళ్ళింది కాబట్టి ఇది కూడా ఇండికేటర్ అనేది ఇక్కడ దాకా మూవ్మెంట్ అని జరిగింది. మళ్ళీ మార్కెట్ డౌన్ సైడ్ మూవ్మెంట్ అయింది కాబట్టి మళ్ళీ ఇండికేటర్ కూడా ఇక్కడ నుంచి డౌన్ సైడ్ మూవ్మెంట్ అని జరిగింది. అంటే దీన్ని బట్టి ఇది మూవ్మెంట్ అని జరిగితే తప్ప దీన్ని బట్టి ఇది అవ్వదు. మీరు ఎప్పుడైనా అర్థం చేసుకోండి, మార్కెట్ మూమెంటం జరిగేది ఇది అంతే తప్ప దీన్ని బట్టి ఇది మూమెంటం జరుగుతుంది అంతే. ఫర్ మీరు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ తీసేసి ఇది ఒక్కటే మూమెంటం జరిగితే ఇది మూమెంటం అయిపోద్దా? అసలు లాజిక్ ఉందా? ఇలా జరిగితే ఇది మూమెంటం జరుగుతుంది, అది లాజిక్ అంతే. కానీ దీన్ని మూమెంటం చేస్తే ఆటోమేటిక్ ఇది మూమెంటం అనేది అసలు లాజిక్ లెస్ అది, అర్థమైందా? ఇది అసలు లాజిక్ లెస్, ఇది లాజికల్గా జరిగేది. సో అప్పుడు ఆటోమేటిక్గా ఇది జరుగుతుంది బట్టే ఇది జరుగుతుంది. నెక్స్ట్ మూమెంటం అనేది ఏ విధంగా డిసైడ్ అయిందంటే మీకు క్లారిటీగా అర్థమైంది కదా. ఇక్కడ వీళ్ళ పొజిషన్స్ అయితే ఏ వైపు ఉన్నాయో దాన్ని బట్టి వాళ్ళు ఇండికేటర్ని మ్యానిపులేట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ యాక్చువల్గానే రూల్ ప్రకారం ఏంటంటే డౌన్ సైడ్ అవ్వాలి ఈ సిచ్యువేషన్ ప్రకారం, కానీ మనము మనకు తెలిసింది కదా ఇది డౌన్ సైడ్ వెళ్ళాలని మనకు ప్రాఫిట్ వచ్చేది, అది ఫాలో అవుతాడు, ఫాలో అవ్వడు, ఎందుకంటే మనకి అగైనిస్ట్గానే మూవ్ చేయాలి ఎప్పుడైనా సరే, అప్పుడు వాడికి ప్రాఫిట్ వస్తుంది. సో ఈ విధంగా చేస్తారు. నెక్స్ట్ సేమ్ ఇదే వేరియేషన్, సేమ్ వేరియేషన్లో కూడా ఇదే జరుగుతుంది. సో ఈ విధంగా ఓవరాల్గా ఇండికేటర్ని మ్యానిపులేట్ చేస్తారు. మార్కెట్ని ఇండెక్స్ని మ్యానిపులేట్ చేస్తే ఆటోమేటిక్ ఇండికేటర్ కూడా మ్యానిపులేషన్ అయిపోతుంది. అయితే ఇప్పుడు అసలు డైరెక్షన్ అనేది ఏ విధంగా డిసైడ్ చేస్తారంటే వాళ్ళు మనలాంటి వాళ్ళు అందరూ ఆప్షన్ బయర్స్, బిగ్ ప్లేయర్స్ అందరూ ఆప్షన్ సెల్లర్స్. ఫర్ ఎగ్జాంపుల్ మనం కాల్ ఆప్షన్ బై చేసామంటే బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు కాల్ ఆప్షన్ సెల్ చేస్తారు మనకు ఆపోజిట్ సైడ్. సో మార్కెట్ అనేది డౌన్ సైడ్ వెళ్తేనే వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది, ఇక్కడికి వస్తారు, డౌన్ సైడ్ మూవ్ చేస్తారు ఆటోమేటిక్గానే, ఓకేనా. నెక్స్ట్ పుట్ ఆప్షన్ బై చేసామనుకో మనలాంటి వాళ్ళు అందరూ వాళ్ళు పుట్ ఆప్షన్ సెల్ చేస్తారు, మార్కెట్ అనేది మనకు అప్ సైడ్ వెళ్తే ప్రాఫిట్ వస్తుంది, మళ్ళీ వాళ్ళ దగ్గర ఉన్న క్యాపిటల్ తోటి ఇక్కడికి వస్తారు. ఈ విధంగా ఈ ప్రాసెస్ చేస్తారు, దీన్ని మ్యానిపులేట్ చేస్తారు, ఆటోమేటిక్గానే వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది, ఇది కూడా మ్యానిపులేట్ అయిపోద్ది. నెక్స్ట్ మన option buyers call option put option సమానంగా బై చేశారు అనుకుందాం, ఆటోమేటిక్గా బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు టూ సైడ్స్ లిమిట్ ఆర్డర్స్ పెడతారు కాబట్టి టూ సైడ్స్ వాళ్ళ పొజిషన్స్ అనేవి యాక్టివేట్ అవుతాయి ఆటోమేటిక్గానే. ఇప్పుడు ఎటు వెళ్ళినా మార్కెట్ ఎవరికొకరు ప్రాఫిట్ వచ్చేస్తుంది, అందుకని ఎటు వెళ్ళకుండా సైడ్ వేస్లో ఉంచేస్తారు. అలాగా ఆటోమేటిక్గా టైం అయ్యే కొలది ప్రీమియం అనేది డికే అయిపోతుంది, ఆ డికే అయిన ప్రీమియం అంతా ఈ ఆప్షన్ సెల్లర్కి ప్రాఫిట్ కింద వెళ్ళిపోతుంది. సో ఓవరాల్గా ఈ త్రీ వేరియేషన్స్లో మార్కెట్ అనేవాళ్ళు బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు మూవ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు చెప్పండి మీరు, మీరు జస్ట్ ఏదో ఒక పొజిషన్ తీసుకుంటూ యూస్ చేశారు తప్ప అసలు దీనివల్ల ఏమన్నా మార్కెట్ మూమెంటం జరిగిందా? లేదు. మార్కెట్ మూమెంటం జరిగిందంతా ఈ ప్రాసెస్ వల్ల. ఈ ప్రాసెస్ చేసేది ఎవరు? Option sellers. యాక్చువల్గా అసలు ఎంత కామెడీ చెప్పండి మీరే. ఇండికేటర్, ఈ ఇండికేటర్ని యూస్ చేస్తున్నాం అన్న పేరే తప్ప అసలు ఎందుకన్నా దీనివల్ల యూజ్ ఉందా? అసలు దీనివల్ల మార్కెట్ మూమెంటం జరిగిందా? లేదు. అసలు దీనివల్ల మన పొజిషన్ అన్నా తెలిసిందా? లేదు. నీకు జస్ట్ నువ్వు మార్కెట్లోకి ఎంటర్ అయ్యావు అంతే. ఎంటర్ అవ్వడానికి వాడికి అదే కావాలి మార్కెట్లోకి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి నువ్వు ఒకవేళ అప్ సైడ్ వెళ్తుంది అన్నా కూడా వాడు నీకు ఆపోజిటే తీసుకుంటాడు, ఎందుకంటే లిమిట్ ఆర్డర్లు పెడతాడు, వాడికి తెలిసిపోద్ది నువ్వు ఎటు ఎంటర్ అవుతున్నావు అనేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే సిచ్యువేషన్, ఇక్కడ నుంచి మనం మార్కెట్ డౌన్ వెళ్తుంది అన్నాం కాబట్టి పీని బై చేసాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి మార్కెట్ అప్ సైడ్ వెళ్తుంది అనుకుందాం, కాల్ ఆప్షన్ బై చేసాం మనలాంటి వాళ్ళు అందరూ. బిగ్ ప్లేయర్ ఏం చేస్తాడంటే ముందే తెలివినే టూ సైడ్స్ లిమిట్ ఆర్డర్ పెడతాడు. సిఈని సెల్ చేసి లిమిట్ ఆర్డర్ పెట్టుకుని ఉంటాడు. అలాగే పిఈని బై చేసి కూడా లిమిట్ ఆర్డర్ పెట్టి రెండు పెట్టాడు ఇక్కడ. అంటే నువ్వు ఎటు ఎంటర్ అవుతావు అనేది వాడికి క్లారిటీగా తెలదో, వాడి ప్లాన్ ప్రకారం అయితే ఇది. ఒకవేళ నువ్వు అగైనిస్ట్గా ఏదన్నా వెళ్ళి ఎంటర్ అవుతే కనుక అది మిస్ అవ్వకుండా ఉండడానికి, నీ డబ్బులు మార్కెట్లో వచ్చినాయి మిస్ చేసుకోకుండా ఉండడానికి ఈ విధంగా టూ సైడ్స్ లిమిట్ ఆర్డర్ పెడతాడు. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు సిఈని బై చేసావు, ఆటోమేటిక్గా సిఈని సెల్ చేసి లిమిట్ ఆర్డర్ పెట్టాడు. నువ్వు బై చేస్తే లిమిట్ ఆర్డర్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఓహో నువ్వు మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నట్టు వాడికి తెలిసిపోతుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా ఏంటి, నువ్వు కాల్ ఆప్షన్ బై చేసి ఇక్కడ నుంచి అప్ సైడ్ వెళ్ళాలనుకుంటా, అప్పుడు డౌన్ సైడ్ మూవ్ చేస్తాడు. అప్పుడు డౌన్ సైడ్ మూవ్ చేస్తే ఆటోమేటిక్గా మనకి అగైనిస్ట్కి వెళ్తుంది, మనం లాస్ అవుతాం. సేమ్ వేరియేషన్ ఇక్కడ జరిగినప్పుడు కూడా అంతే. ఇక్కడ కాల్ ఆప్షన్ బై చేసాం అనుకో, లేదు ఇక్కడ నుంచి మార్కెట్ అనేది అప్ ఇంకా డౌన్ వెళ్తుందని పుట్ ఆప్షన్ బై చేసాం అనుకో నువ్వు, అప్పుడు సేమ్ వేరియేషన్ సేమ్ విధంగా ఇదే విధంగా చేస్తారు. అడిగి ఎండ్ ఆఫ్ the day నువ్వు మార్కెట్లోకి ఎంటర్ అవ్వడం కావాలి. ఈ ఇండికేటర్ని చూసావు, నువ్వు ఏం చేస్తావు, జస్ట్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యావు అంతే తప్ప నెక్స్ట్ ఇది ఏం జరుగుతుంది అనేది నీకేం తెలియదు. ఇదే నిజంగా, ఇదే రియాలిటీ. ఇండికేటర్ అనేది జస్ట్ నువ్వు ఎంటర్ అవ్వడానికి అంతే, ఆడికి కావాల్సింది ఏంటి మార్కెట్లోకి ఎంటర్ అవ్వడానికి. సో ఇప్పుడు అర్థమైంది కదా ఇండికేటర్ వెనకాల ఉన్న సీక్రెట్ ఏంటి అనేది. ఈ విధంగా బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు మనల్ని మార్కెట్లోకి ఎంటర్ అయ్యేలా చేయడానికి ఈ ఇండికేటర్స్ అనేవి వాళ్ళు క్రియేట్ చేస్తారు, మరి ఎవరు క్రియేట్ చేస్తారు అనేది మనకు తెలియదు. కానీ వాటిని మాత్రం మనం బ్లైండ్గా ఫాలో అయిపోయి ఈ విధంగా పొజిషన్స్ తీసేసుకుని మనం మనీ అయితే లాస్ అవుతున్నాము. సో మీ అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను, అసలు ఇండికేటర్ అనేది ఏ విధంగా మ్యానిపులేట్ చేస్తారు, ఎవరు మ్యానిపులేట్ చేస్తారు, ఎలా చేస్తారు అనేది. అయితే మీకు ఇంకొక క్లారిటీ ఇవ్వడానికి ఒక కాన్సెప్ట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దాని తర్వాత మీరే డిసైడ్ చేసుకోండి అసలు ఇండికేటర్ అనేది ఎందుకన్నా పనిచేస్తుందా లేదా, అసలు మనం ఇండికేటర్ని యూస్ చేయొచ్చా లేదా అనేది మీరే డిసైడ్ చేసుకోండి. ఒక లాజికల్ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది విన్న తర్వాత మీకే ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది. For example same concept, same Nifty chart, same indicator, ఓకేనా. సేమ్ మార్కెట్ అనేది ఇక్కడ దాకా వెళ్ళింది, సో ఇండికేటర్లో కూడా ఇక్కడ దాకా చూపిస్తుంది. ఇక్కడ ఓవర్ బోట్ అయింది. ఓవర్ బోట్ అయినప్పుడే RSI ఇండికేటర్ రూల్స్ ప్రకారం ఓవర్ బోట్ అయిన తర్వాత మార్కెట్ అనేది డౌన్ సైడ్ వెళ్ళాలనేది ప్రతి ఒక్కరి వ్యూ, అంటే మనలాంటి. సో ఇదే విషయం మనకు తెలుసు. సో ఓవరాల్గా ఇండికేటర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో వర్క్ అవుతాయి. అంటే కన్ఫర్మ్ ఇంకా ఇండికేటర్ చెప్పేదే జరుగుతుంది అని మనం అనుకుంటే కనుక ఇక్కడ నుంచి డౌన్ సైడ్ మూమెంటం జరుగుతుంది. సో ఈ ఇండికేటర్ గురించి నీకు తెలుసు, నాకు తెలుసు, బిగ్ ప్లేయర్స్ మార్కెట్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఈ ఇండికేటర్ గురించి. సో ఇక్కడ దాకా వెళ్ళినప్పుడు అందరూ ఏంటి, మార్కెట్ డౌన్ సైడ్ వెళ్తుంది. సో అందరూ పుట్ ఆప్షన్ బై చేసేద్దాం అనుకున్నారు, ఓకేనా? అందరూ మనలాంటి వాళ్ళు అందరూ. మరి బిగ్ ప్లేయర్స్ కూడా పుట్ ఆప్షన్ బై చేస్తారు. మరి ఆపోజిట్ సెల్ చేసేది ఎవడు? అంటే ఇండికేటర్ చెప్తున్న దాని ప్రకారం ఇక్కడ నుంచి డౌన్ సైడ్ వెళ్తుందని కన్ఫర్మేషన్ వచ్చేసింది నీకు. కన్ఫర్మేషన్ వచ్చేసినప్పుడు మనలాంటి వాళ్ళందరూ పుట్ ఆప్షన్ బై చేస్తాము. బిగ్ ప్లేయర్స్ అయినా తెంగరోళ్ళు ఏంటి, కన్ఫర్మేషన్ వచ్చేసిన తర్వాత కూడా వాళ్ళు ఎంటర్ అవ్వడానికి, వాళ్ళ డబ్బులు వాళ్ళు లాస్ చేసుకోవడానికి, అంటే ఇది రూల్స్ ఫాలో అవుతుందని వాళ్ళు అగైనెస్ట్కి వెళ్ళినా కూడా వాళ్ళు ఎంటర్ అయిపోతారు అనుకుంటున్నారా? లేదు. ఎందుకు ఎంటర్ అవుతారు? ఎవడన్నా లాజిక్తో ఆలోచించండి ఒక్కసారి. ఇక్కడ నుంచి డౌన్ సైడ్ వెళ్తుంది అన్నప్పుడు మనలాంటి వాళ్ళు అందరూ ఎంటర్ అయిపోయాం, పుట్ ఆప్షన్ బై చేస్తాము. వాళ్ళకు కూడా కన్ఫర్మేషన్ కాబట్టి వాళ్ళు పుట్ ఆప్షన్ బై చేస్తారు. మరి సెల్ చేసేది ఎవడు? పొజిషన్ యాక్టివేట్ అవ్వాలంటే సెల్ చేయాలి ఆపోజిట్. మరి సెల్ చేసేది ఎవడు? మరి వాళ్ళు ఎందుకు సెల్లింగ్ జరుగుతుంది అక్కడ? ఎందుకంటే ఇది డిసైడ్ చేయదని అక్కడే తెలిసిపోతుంది నీకు మార్కెట్ని. ఎప్పుడైనా సరే ఇంకో ఇలా అనుకుని మనం పుట్ ఆప్షన్ బై చేస్తాం, వీళ్ళు సెల్ చేస్తారు అన్నంత మాత్రం ఏంటి ఇప్పుడు మార్కెట్ మూమెంటం జరిగిపోద్దా? ఏదో ఒకసారి జరగమని జరగదు. ఎందుకు జరుగుతుంది? మార్కెట్ మూమెంటం చేయాలంటే ఏంటి, వీళ్ళ దగ్గర ఉన్న డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులతోటి ఎలా వెళ్ళి ప్రాసెస్ని ఫాలో అయితే అప్పుడు మార్కెట్ మూమెంటం జరుగుతుంది. అంతే. ఇక్కడ నుంచి మార్కెట్ డౌన్ సైడ్ వెళ్తుంది, ఇలా ఇండికేటర్లో చూపించింది అన్నంత మాత్రాన్ని ఇది మూమెంటం జరిగిపోద్ది అనుకుంటున్నారా? సర్లే మీరు అనుకున్నారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ దాకా వెళ్ళింది మార్కెట్, ఇక్కడ నుంచి మార్కెట్ అనేది డౌన్ సైడ్ వెళ్తుందని మీరు పుట్ ఆప్షన్ బై చేస్తారు. ఆపోజిట్ సెల్ చేసేవాడు లేడు, బిగ్ ప్లేయర్ సెల్ చేయడు. ఎందుకంటే కన్ఫర్మేషన్ అయిపోయినప్పుడు వాళ్ళ డబ్బులు వాళ్ళు ఎందుకు పోగొట్టుకోవాలనుకుంటారు? సో వాళ్ళు సెల్ చేయరు. అప్పుడు నీ పొజిషన్ యాక్టివేట్ అవ్వదు. ఎందుకు యాక్టివేట్ అవుద్ది? సెల్ చేసేవాడు ఉంటేనే బయింగ్ పొజిషన్ అనేది యాక్టివేట్ అవుతుంది, ఓకేనా? సర్లే బిగ్ ప్లేయర్ అనేవాడు సెల్ చేసాడు అనుకుందాం, ఓకేనా? సెల్ చేశాడు అయితే సెల్ చేస్తారు, అయిపోయింది. ఏదో మార్కెట్ మూమెంటం జరగమని ఒకసారి నేను చూస్తాను, మార్కెట్ మూమెంటం చేయమని. సెల్ చేశాడు అంతే, ఇంకేమీ మూమెంటం చేయలేదు, డబ్బులు లేవు, ఏమీ ఎక్కడ కట్టుకెళ్ళలేదు, ఓన్లీ ఇలా ఉన్నారు, ఇద్దరు బై చేశారు, ఒకటి సెల్ చేశాడు, అలాగే ఉన్నారు సైలెంట్గానే. ఏది మూమెంటం జరగమని, మార్కెట్ మూమెంటం జరగమని, లేకపోతే ఇండికేటర్ మూమెంటం జరగమని, జరగదు. ఎందుకు జరగదంటే మార్కెట్ మూమెంటం జరిగితే ఇది మూమెంటం జరుగుతుంది. మార్కెట్ మూమెంటం జరగాలంటే వీళ్ళ దగ్గర ఉన్న డబ్బులతో వెళ్ళి ఈ ప్రాసెస్ చేయాలి, అప్పుడు మార్కెట్ మూమెంటం జరుగుతుంది, లేదా నార్మల్గా జరగదు. ఇక్కడ అర్థమైపోతుంది ఇండికేటర్ వల్ల ఏమీ యూజ్ ఉండదు అంతే కదా. ఇండికేటర్ వల్ల ఏమైనా యూజ్ ఉందా అసలనే చెప్పండి? ఏదో ఇండికేట్ చేస్తుంది అన్నంత మాత్రాన్ని ఇక్కడ నువ్వు కన్ఫర్మేషన్ కింద నువ్వు బై చేస్తావు అనుకో, ఎవడన్నా లాజికల్గా ఆ డబ్బులు పోగొట్టాలనుకుంటాడా? కన్ఫర్మ్ అయిపోయింది మార్కెట్ డౌన్ సైడ్ వెళ్తుందండి, ఇది నువ్వు బై చేస్తావు, ఆపోజిట్ ఎవడైనా సేల్ చేస్తాడు తింగరోడు. సో అది జరిగేది ఓవరాల్గా దీని. సో దీనివల్ల ఏముండదు. ఫోన్లో ఒకవేళ చేత చేసాడు అనుకున్నాం, ఇది తెంగరోడు అనుకుందాం, నిజంగా చేత చేసాడు బిగ్ ప్లేయర్స్, చేసిన తర్వాత మార్కెట్ మూమెంటం జరిగిపోద్దా? ఎందుకు జరుగుతుంది? మార్కెట్ మూమెంటం జరగాలంటే ఏంటి, స్టాక్స్ మూవ్ చేయాలి. అంటే వీడు ఇక్కడ సైలెంట్గా ఉన్నాడంటే ఇది మూమెంట్ ఇది మూమెంటం జరగదు, ఇది మూమెంటం జరగకపోతే ఇది మూమెంటం జరగదు, ఇది జరిగేది. అందుకని ఇండికేటర్స్ అనేవి ఏం వర్క్ అవ్వవు. ఇది నిజంగా ఎంత ఫూలిష్గా ఆలోచిస్తామంటే లాజిక్లెస్గా ఆలోచిస్తాం మనం ఎప్పుడైనా సరే మార్కెట్లో. ఎప్పుడో ఎవడో ఏదో చెప్పేశాడు దాన్ని ఫాలో అయిపోతే మనకు కూడా ప్రాఫిట్లు వచ్చేస్తాయి అన్న ఉద్దేశంతోనే ఉంటాం తప్ప ఎప్పుడు లాజిక్తో ఆలోచించు. అసలు ఇది ఎందుకు జరుగుతుందన్న ఆలోచన అనేది ఎప్పుడు రాదు మనకి, ఆ డౌట్ అనేది రాదు ఎప్పుడు. ఏదో ఎవడేదో అన్నాడో ఇంక ఇలా జరుగుతుంది అన్నాడో ఆ పొజిషన్ తీసేసుకున్నాం, వస్తే ప్రాఫిట్ లాస్ అనుకుంటాం.
ఇప్పుడు అలా కాదు, మార్కెట్లో మార్కెట్లో ఎప్పుడైనా లాజికల్గా ఆలోచించాలి. ఇప్పుడు నేను ఇప్పుడు దాకా ఇంత కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎక్కడైనా లాజిక్ మిస్ అయిందా? లాజిక్ మిస్ అయింది అనుకుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి, అది ఎక్కడ మిస్ అయిందో నేను అప్పుడు కరెక్ట్ చేసుకుంటాను. ఎక్కడ దొరకదు మీకు లాజిక్, ఎక్కడ మిస్ అవ్వదు, పర్ఫెక్ట్గా ఉంటుంది లాజిక్ అంతా. సో ఎప్పుడైనా సరే నువ్వు మార్కెట్లో సర్వైవ్ అవ్వాలంటే నువ్వు లాజిక్తో అర్థం చేసుకోవాలి మార్కెట్ని. ఏదో లేదు బ్లైండ్గా నేను ఇవన్నీ ఫాలో అయిపోతానంటే అందరూ బ్లైండ్గా ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు ఈ RSI indicator గురించి నువ్వు ఒక్కడికే తెలుసు అనుకుంటున్నావా? లేదా ఇలాంటి ఇండికేటర్స్ చాలా ఉన్నాయి, అవన్నీ నువ్వు ఒక్కడికే తెలుసు అనుకుంటావా ఏంటి? ప్రతి ఒక్కరికి తెలిసేది. ప్రతి ఒక్కరికి తెలిసిన తర్వాత ఈ విధంగా చేయడం ద్వారా మార్కెట్ అనేది ఎంత మెకానిజం వర్క్ అవడం ద్వారా మార్కెట్ రన్ అయ్యి ప్రాఫిట్లు అనేవి బిగ్ ప్లేయర్స్కే వెళ్తాయి. ఎందుకంటే వాళ్ళ దగ్గర క్యాపిటల్ ఉండి మార్కెట్ని కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి. సో ఇది ఓవరాల్గా జరిగేది. ఇప్పుడు అర్థమైందా మీ అందరు క్లారిటీ వచ్చిందా? ఇప్పుడు మీరే డిసైడ్ చేసుకుని ఇండికేటర్ వల్ల ఏమన్నా యూజ్ ఉందా లేదా అనేది. మరి ఇప్పుడు వెంటనే అడిగేస్తారు మళ్ళీ నేను ఏంటంటే, మరి అన్నీ వర్కౌట్ అవ్వకపోతే ఏం వర్క్ అవుతాయి అనేది. నీకంటూ ఒక ఓన్ బ్రెయిన్ ఉంది కదా, దాంతో ఆలోచించు. అన్నీ నేనే చెప్పాలంటే అవ్వదు కదా, నాకు తెలుసు, నేను తర్వాత మిగిలిన రోజుల్లో చెప్తాను, దానికి కాదంటలేదు. దానికన్నా ముందు నీకు అంటూ నువ్వు ఓన్గా క్రియేట్ చేసుకుని, నీకంటూ నువ్వు ఓన్గా ఆలోచించి, నీకంటూ ఓన్గా నువ్వు మార్కెట్ని అర్థం చేసుకునే అంత క్యాపబిలిటీ నీకు ఉండాలి. అన్నీ నేనే వచ్చి స్పూన్ ఫీడింగ్ చేయాలంటే అవ్వదు కదా, ఎవరికారు ఓన్గా ఆలోచించి నేర్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వెంటనే కామెంట్ సెక్షన్లో వెంటనే అడిగేస్తారు, మరి నెక్స్ట్ ఏం చేయాలని, అసలు ఏ ఇండికేటర్ని యూస్ చేయాలి, నువ్వు ఎలా చెప్పేస్తావు అని ఎన్ని ఎన్ని క్వశ్చన్స్ అడుగుతారు నన్ను. అంతే తప్ప ఒక్కసారి లాజిక్ తోటి ఈ విధంగా జరిగింది అనేది ఎవ్వరు ఆలోచించరు. ఎందుకంటే నేను అగైనెస్ట్గా చెప్తున్నాను కాబట్టి కొంచెం మీకు అలా అనిపిస్తుంది. కానీ లాజిక్ ఎక్కడైనా మిస్ అయిందా? లాజిక్ మిస్ అవ్వదు. సో అది ఎప్పుడైనా సరే మార్కెట్ని అర్థం చేసుకున్నప్పుడు లాజిక్తో అర్థం చేసుకుంటే కనుక మీరు ట్రేడింగ్ చేసినా ఇన్వెస్ట్మెంట్ చేసినా లాంగ్ టర్మ్లో సర్వైవ్ అవుతారు. లేదు అన్నీ మనకు మ్యాజిక్లే కావాలంటే ముందే సర్దేస్తారు మార్కెట్లో నుంచి. సో ఇది ఓవరాల్గానే. సో మీ అందరికీ క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా టాపిక్. ఈ టాపిక్ పైన మీ యొక్క జెన్యూన్ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా సరే అసలు మీకు ఏమనిపించింది అనేది జెన్యూన్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you.